మహాభారతంలోని కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళాడంటండి. స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ భోగాలు, సిరులు, సంపదలు, అష్టైశ్వర్యములు, మణులు, మాణిక్యములు, భోగభాగ్యములు, ఆట ఆడేటోళ్ళు, పాట పాడేటోళ్ళు, రంభా, ఊర్వశి, మేనకి, త్రిలోకన అందరూ ఉన్నారంటండి. దేవాన దేవతలు ఉన్నారు, దేవేంద్రుడు ఉన్నాడు, అందరూ ఉన్నారంటండి. చుట్టూ ఎంత ఉన్నా సరే సిరి సంపదలే కాదు, మణులు మాణిక్యములే కాదు, చుట్టూ బంగారం, ఎంతో ఎంతో ఇంద్రభవనంలాగా ఉందంటండి స్వర్గంలోని. అలాంటి స్వర్గంలో ఉన్న కర్ణుడికి తినటానికి తిండి లేదంటండి. చూడండి, తినటానికి తిండి లేదంట, ఆకలేస్తుందంట. చుట్టూ ఎతికినా ఎక్కడా కూడా అన్నపానీయములు పుట్టలేదంట ఆయనకి. తాగటానికి అమృతం కూడా పోయట్లేదంట దేవతలు. చూడండి, ఆ స్వర్గంలో ఉండి కూడా ఆయనకి ఎన్ని దానాలు ధర్మాలు చేసినటువంటి కర్ణుడుకి అంత రాజవైభోగం పట్టినా సరే తినటానికి అన్నం లేదంట. అప్పుడు ఆలోచించి మామా శ్రీకృష్ణ అని పిలిచాడంటండి. కృష్ణుడు ప్రత్యక్షమయ్యి, చెప్పు కర్ణ ఏంటి అన్నాడంట. మామా, నేను భూలోకంలో ఉన్నప్పుడు దానాలు చేశాను, ధర్మాలు చేశాను, ఎన్నో చేశాను, అందరికీ ఉపయోగపడ్డాను. కానీ ఎందుకయ్యా నేను చనిపోయిన తర్వాత ఈ స్వర్గలోకానికి వచ్చాను, కానీ నేను ఈ స్వర్గంలోని ఎంత ఈ దేవలోకంలోని స్వర్గం రాజభోగాలన్నీ అనుభవిస్తున్నాను, కానీ నాకు తినటానికి తిండి లేదేంటయ్యా, నాకు ఆకలితోటి అలమటించిపోతున్నాను, నా కడుపు మలమల మాడిపోతుందే అన్నాడంటండి. అనేసరికి ఆ శ్రీకృష్ణుడు చిరునవ్వుతోటి చిరునవ్వు నవ్వుతూ, కర్ణా నీకు ఆకలి అవుతుందా అని చెప్పేసి నీ ఏలు తీసుకొని నీ నోట్లో పెట్టుకోవయ్యా అన్నాడంటండి. అనగానే, మామ ఏంటి నా వేలు తీసుకొని నా నోట్లో పెట్టుకోమంటున్నావు, సరే పెట్టుకుంటా అని చెప్పేసి టక్కమంటే ఆ వేలు తీసుకొని నోట్లో పెట్టుకున్నాడంటండి. పెట్టుకునేసరికి ఈయన ఆకలి దప్పులన్నీ కూడా తీరిపోయినాయి అంట. తీరిపోగా అతను ఎంతో తృప్తి చెంది కడుపు మంట చల్లారిపోయి, మామా కృష్ణ ఏంటయ్యా నీ లీలలు, నీ లీలలు ఎప్పటికీ ఎవరికి కానరావా అని చెప్పేసి అడిగాడంటండి. కర్ణ, నువ్వు భూలోకంలోని ఉన్నప్పుడు నువ్వు స్నానానికి వెళ్ళేవయ్యా, నేను భిక్షాటనకు వచ్చాను, భిక్షాటనకు వస్తే నువ్వేం చెప్పావు, అదే చేతితోటి చూపిస్తూ దుర్యోధనుడు సంస్థానంలోని అన్నదానం జరుగుతుంది, అక్కడికి వెళ్ళి భుజించవయ్యా, నేను స్నానం చేస్తున్నాను అని చెప్పి అదే చేతితోటి అదే వేలుతోటి ఎత్తి చూపించావు. అందుచేతే నీకు ఆ వేలే నీకు ఈరోజు నీ అన్నపానీయములకి ఆహారం అయ్యింది అని చెప్పేసి అన్నాడంటండి శ్రీకృష్ణుడు. అప్పుడు కర్ణ, కర్ణ, ఇది జరిగిన సత్యం అని చెప్పేసి శ్రీకృష్ణుడు అనగానే, మామా నువ్వు చెప్పింది నీ లీలలు ఎప్పటికీ కూడా కానరావయ్యా, మేము ఎప్పటికీ నిన్ను ఎవరు కూడా అర్థం చేసుకోలేరు అని చెప్పేసి ఆ కర్ణుడు ఆ మామని, ఆ కృష్ణుణ్ణి శరణ కోరాడంటండి. ఇందులోని మనకు తెలిసిన నీతి ఏంటి? ఎప్పుడైనా సరే మనం మానవులమే పుట్టినప్పుడు మనకి భోగభాగ్యములు ఉండొచ్చు, వెండి ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, సిరులు ఉండొచ్చు, సంపదలు ఉండొచ్చు, మేడలు ఉండొచ్చు, మిద్దులు ఉండొచ్చు, భూములు ఉండొచ్చు, పుట్టలు ఉండొచ్చు, మన వెనకాతల వంద మంది బలగం ఉండొచ్చు, మన ముందు వెయ్యి మంది బలగం ఉండొచ్చు, మన చుట్టూ మోగే ఈగలు ఉండొచ్చు. కానీ ఎన్నున్నా సరే మన దగ్గర పది రూపాయలు ఉన్నాయంటే మనం తినటానికి ఒక తొమ్మిది రూపాయలు సరిపోయినా ఒక్క రూపాయి దానం చెయ్యండి. మన ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళకి మనం తిన్నంత ఒక రెండు పెట్టుల అన్నం తిన్నామనుకోండి, ఒక పట్టెడు అన్నం దానం చెయ్యండి. ఆ స్తోమత లేనోళ్ళు పక్కిళ్ళు చూపించండి. అంతేకాని చాలామంది నోటంట వింటుంటాం, ఎందుకంటే కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, నీకేమైంది, నీకు రోగం పుట్టిందా అంటుంటారండి. కానీ ఎప్పటికీ కూడా ఎవరూ కూడా అలాగ అనొద్దు. అనకుండా మనకి స్తోమత లేదనుకోండి, స్తోమత లేనప్పుడు పక్కింటికి పం పక్కిల్లు చూపించండి, అక్కడికి వెళ్తాడు, ఆకలి తీరుతుంది. ఆయమ్మ కూడా ఆవిడ దగ్గరుంటే పెడతాది, లేకపోతే లేదయ్యా అని ఇంకొక ఇంటికి చూపిస్తుందేమో, లేదంటే అతనికి ఎక్కడికి వాళ్ళకి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ తింటారు. అంతేకాని ఎప్పుడూ కూడా ఈ అడుక్కునే వాళ్ళని మాత్రం, మన ఇంటికి భిక్షాటనకు వచ్చిన వాళ్ళని మాత్రం ఎప్పుడూ కూడా అనొద్దు. ధర్మం చేసేవాడు కన్నా ధర్మం పుచ్చుకున్నవాడే మనకి భగవంతుడి స్వరూపం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మెసేజ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి పల్లెటూరు లక్ష్మికి. ఓకే.